Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. మహారాణా ప్రతాప్ గురించి మనందరికీ తెలుసు. అయితే ఆయనకు సంబంధించినటువంటి ఓ చిన్న ఆరావళి కొండల్లో ఇప్పటికీ దేశభక్తి గురించి ముఖ్యంగా చెప్పుకునే ఓ చిన్న కథను మీ ముందుంచుతాను. మహారాణా ప్రతాప్ అనుకోకుండా అడవిలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ సమయంలో ఆయనకు అక్కడ ఉన్నటువంటి బిల్లులు ప్రతిరోజు ఆహారం అందించేవారు. ఈ క్రమంలోనే ఒకరోజు దుద్దా వంతు వచ్చింది. దుద్దా అంటే ఒక 12 ఏళ్ల అబ్బాయి. అతని ఇంట్లో ఆహారం ఏమీ లేదు. ఆ దుద్దా తల్లి పక్కింటి వాళ్ళ నుంచి కాస్త పిండిని అప్పుగా తీసుకొని రొట్టెలు చేసి దుద్దాకిచ్చింది. ఈ కట్టను, ఈ రొట్టెల మూటను తీసుకెళ్లి మహారాణా ప్రతాప్ గారికి ఇవ్వు అని చెప్పింది. దుద్దా ఎంతో సంతోషంగా ఆ రొట్టెల మూటను పట్టుకొని కొండపైకి పరిగెత్తడం ప్రారంభించాడు. దుద్దాను చూసిన అక్బర్ సైనికులు అతన్ని చుట్టుముట్టారు. ఎవరు నువ్వు? ఇంత కొండపైకి నువ్వెందుకు వెళ్తున్నావు అన్నాడు. దుద్దా సమాధానం చెప్పకుండా వాళ్ళ నుంచి తప్పించుకొని పరిగెత్తాడు. ఒక మొఘల్ సైనికుడు అతన్ని పట్టుకోవడానికి చాలానే వెంటపడ్డాడు. కానీ ఓ రాయిని తట్టుకొని పడిపోయాడు. కోపంతో ఆ సైనికుడు కత్తిని విసిరాడు. పరిగెడుతున్న దుద్దా చేయిని ఆ కత్తి ఖండించింది. రక్తం కారుతున్నా కూడా దుద్దా ఎక్కడా ఆగకుండా ఆ సైనికులకు చిక్కకుండా పొదల్లోకి మాయమయ్యాడు. అలా వెళ్తున్న ఆ బాలుడికి కాస్త కళ్ళు మూతలు పడసాగాయి. అయినా కూడా ఎక్కడైతే రానా ఉంటాడో అక్కడి వరకు వెళ్ళి రానాజీ అని పిలిచి అక్కడ పడిపోయాడు. అతని గొంతు విని మహారాణా ప్రతాప్ బయటకొచ్చి మణికట్టు తెగిన ఆ 12 ఏళ్ల బాలుణ్ణి లోపలికి తీసుకెళ్లాడు. కాస్త నీళ్లు చల్లాడు. వెంటనే లేచిన దుద్దా ఇలా అన్నాడు, రానాజీ, ఈ రొట్టెలు నా తల్లి మీకోసం పంపింది అని. అతని యొక్క సంకల్పం చూసి రానా కళ్ళ నుండి కన్నీరు ప్రవహించింది. ఎందుకు నా కోసం ఇంత పెద్ద సాహసం చేశావు అన్నాడు. అప్పుడు దుద్దా అన్నాడు కదా, మీరు మరియు మీ కుటుంబం మొత్తం ఇబ్బందుల్లో ఉన్నారు. మీరంతా అక్బర్తో కలిసి రాజీ పడితే ఎంతో హాయిగా జీవించగలిగే వాళ్ళే. కానీ మీరు మన మతాన్ని, మన సంస్కృతిని కాపాడడానికి ఎంతో పెద్ద త్యాగం చేస్తున్నారు. మీతో పోలిస్తే నా త్యాగం ఎంత అంటూ మాట్లాడుతూనే దుద్దా చనిపోయాడు. రానాజీ కళ్ళలో నీళ్లు తిరిగాయి. అప్పుడు అతను అన్నాడు, నీవు ఎంతో పెద్ద దేశభక్తుడివి, నువ్వెప్పటికీ జీవిస్తావు అని. ఇదిగో ఆ కథ ఇప్పటికీ ఆరావళి కొండల ప్రాంతంలో దేశభక్తికి మారుపేరుగా ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఇదండి ఈరోజు కథ. నచ్చితే మీకు తెలిసిందే. ధన్యవాదాలు.